సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గ్రామ సర్పంచ్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల మాజీ ఎంపీపీ సుధాకర్ గౌడ్ గారికి, మాజీ సర్పంచ్ లాలు గారికి, చంద్రబాబు గారికి, సతీష్ గారికి, విఠల అశోక్, సుదర్శన్ రెడ్డి, మిగతా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరియు అదేవిధంగా గుర్రాలదండి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలందరికీ నా నమస్కారాలు. సద్గురు సేవాలాల్ జయంతి సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు దైవాంశ సంభూతుడైన సద్గురు సేవాలాల్ గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన గుర్రాలదండి పెద్దలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ గారు బంజారా జాతిని ఏకం చేసి ఈరోజు బంజారాలకు ఒక గుర్తింపు తెచ్చిన మహా మేధావి, సద్గురు, సేవాభావం, మంచి నడవడిక నడవాలని బోధనలు చేసి మనందరినీ ఒక మంచి మార్గంలో నడిచే విధంగా బోధించిన మహానుభావుడు. ఈరోజు ఆయన నడిపిన దారిలో, ఆయన చూపించిన దారిలోనే మనమందరం సన్మార్గంలో నడిచి ఆయన సంకల్పించిన సమాజాన్ని ఏర్పరచుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు చెప్పినట్టు, చంద్రబాబు గారు చెప్పినట్టు, ఆ రోజు సేవాలాల్ మహారాజ్కి మన బీబీనగర్ మండలంలో తండాలు చాలా ఉన్నాయి.
బంజారా ముద్దుబిడ్డలకు ఆరాధ్య దైవమైన సేవాలాల్ గారి భగవాన్ సేవాలాల్ గారిది ఒక గుడి కట్టాలని సంకల్పించి మన ఎంపీపీ సుధాకర్ గౌడ్ గారిని కలవడం జరిగింది. ఆ రోజు ఆయన వెంటనే మీకు ప్రభుత్వ భూమి అనువుగా ఏడుందో చూసి నాకు చెప్పండి, దానికి పర్మిషన్లు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు భూమి సర్వే కూడా చేయించి ఈ గుట్టని సేవాలాల్ మహారాజ్ గుట్టగా పేరు పెట్టి ఇక్కడే గుడి కట్టాలని మీ అందరూ సంకల్పించిన విధంగా వారు కూడా మీతో పాటు సహకరించి పునాది రాయి వేసే వరకు తీసుకొచ్చిండ్రు. ఇలాంటి ఈ పవిత్రమైన స్థలాన్ని, ఆ మహానుభావుని, ఆ భగవత్ స్వరూపుని గుడి కట్టించి, గుడి కట్టే దాంట్లో ఈ రాజకీయాలు, విభేదాలు ఇవన్నీ మర్చిపోయి అందరూ కలిసికట్టుగా ఉండి గుడి నిర్మించుకుంటే మా అందరి సహకారం కూడా మీకు ఎల్లవేళ ఉంటుందని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సేవాలాల్ మహారాజ్.
బంజారాల ఆరాధ్య దైవము మరి సంత్ సేవాలాల్ గారి రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశము ఏర్పాటు చేసుకొని అధ్యక్షత వహిస్తున్న సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మరి మాజీ సర్పంచ్ లాల్ గారికి, అదేవిధంగా గ్రామ వార్డు మెంబర్లకు, మరి మండలి నుంచి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ ఎంపీపీ ఎరకల్ సుధాకర్ గౌడ్ గారికి, మరియు మరి జయపాలన్న గారికి, పిట్టల అశోక్ గారికి, సుదర్శన్ రెడ్డి గారికి, రవికుమార్ గారికి, నరేందర్ గారికి, మరి శ్రీశైలం గారికి, అందరికి కూడా ఈ ఉత్సవ కార్యక్రమ శుభాకాంక్షలు. మరి గ్రామ ప్రజలకు, ముఖ్యంగా బంజారా తండ జాతి వాళ్లకు, యువతకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేపట్టుకుంటున్నాము ఒక వ్యక్తి పేరు మీద అంటే అతను చేసిన గొప్ప కార్యక్రమాల వల్లనే ఈరోజు ఒక భగవంతునితో ఒక జాతి పితగా, మీ జాతికి ఒక పీతగా మీరు ఎన్నుకొని ఈ రోజు సేవ చేసుకుంటున్నారు. మరి అతని గుర్తింపుగా రెండు వందల ఎనభై ఏడు సంవత్సరాలు అయిపోయినా కూడా మనము ఒక దేవాలయం ఏర్పాటు చేసుకోకపోవడము నిజంగా దురదృష్టకరమే. మరి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలోనే మరి ఎంపీపీ గారి అప్పుడు ఎంపీపీ గారి ఆధ్వర్యాన ఇక్కడ స్థలాన్ని మనం ఎన్నుకోవడం జరిగింది. మరి ఆ భగవంతుడు కార్యక్రమం ఆరు సంవత్సరాలైనా అదే మాదిరిగా గుట్ట కనిపిస్తుంది ఇక్కడ తప్ప దేవాలయం కనిపించలేదు. మరి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం వరకన్నా ఇక్కడ మన భువనగిరి కాన్స్టిట్యున్సీలోనే అతిపెద్ద దేవాలయము, అది కూడా లింగబసవేశ్వర స్వామి దేవాలయం కూడా మన మండలంలో ఉండడము, అక్కడ ఎన్నో రాష్ట్రాల నుంచి కూడా బంజారా జాతి వాళ్ళు వస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనాలు చేసుకొని ఇక్కడ తమ కులదైవాన్ని కూడా దర్శనం చేసుకొని పోయే విధంగా ఇక్కడ నిర్మాణం చేసుకోవాలని చెప్పి మీతో పాటు నేను కూడా ఆశిస్తున్నాను. మరి ఈ రోజు బంజారాస్ ఒక స్థిర నివాసం ఏర్ప ఏర్పరచుకొని ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఒక పెద్ద పెద్ద పదవులలో ఉన్నారు, మరి ఉద్యోగాలలో ఉన్నారు అంటే ఇలాంటి గొప్ప వ్యక్తులు చేసిన సేవా కార్యక్రమాలే వారు చూపిన మార్గాన్ని బట్టే మనం ఈ రోజు ఇక్కడ నిలబడగలుగుతున్నాము. ఫస్ట్ ఇల్లు అనేది మన స్థిర నివాసము. ఆ నివాసం ఏర్పాటు చేసుకొని మనం కొంత ఆస్తులు సంపాదించుకుంటేనే ముందు తరాల వాళ్ళకు అక్కడ ఉండే విధంగా స్థిర నివాసం ఉంటేనే ఆ దాన్ని బట్టి వేరే ఉద్యోగాలు కానీ ఆర్థికంగా కానీ ఎదగడానికి అవకాశం ఏర్పడింది. మరి ఇంత పెద్ద దారి చూపించిన మన సేవాలాల్ గారికి ప్రత్యేకంగా మనందరము నమస్కరిస్తూ అతను చూపిన మార్గాల్లో నడుచుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై సేవాలాల్.
వేల ఎనభై ఏడవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన బీబీ నగర్ మండల మాజీ ఎంపీపీ సుధాకర్ అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలు మన బొక్క జైపాల్ రెడ్డి అన్న గారికి, మా మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసులు గారికి పేరు పేరున అందరికి కూడా నమస్కారం. మరి గ్రామస్తులందరికీ కూడా ఈ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సంత్ సేవాలాల్ మహారాజ్ చూపినటువంటి మార్గంలో మనం అందరం నడుచుకుంటూ, మరి సమాజంలో లంబడీలు అంటే చిన్న చూపు ఉన్నటువంటి రోజుల నుండి ఈ రోజు మరి మాకు సంత్ సేవాలాల్ మహారాజ్ చూపినటువంటి మార్గంలో నడుస్తున్నాం. మా జాతి కూడా చరిత్ర గొప్పది, మా జాతికి చరిత్ర గొప్పదని, మా సంస్కృతి మా సాంప్రదాయాలు కూడా దేశంలో ఎక్కడ లేని విధంగా గర్వించే స్థాయిలో మా నాయకుడు గొప్ప సంత్ సేవాలాల్ ఉన్నారని చెప్పి గ్రామ గ్రామాన ఈరోజు గుడులు కడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా సంత్ సేవాలాల్ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తూ మన జాతిని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ రోజుల్లో మనం అందరం కూడా వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇంతకుముందుకు పెద్దలు చెప్పినట్టు ఆర్థికంగా కూడా రాజకీయంగా కూడా ముందుకు వెళ్ళాలని నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నా. అదే విధంగా మన పెద్దలు ఇంతకుముందు చెప్పిర్రు, మరి ఈ నియోజకవర్గంలో ఒక గొప్ప సంత్ సేవాలాల్ గుడి ఉందంటే అది బీబీ నగర్ మండలం గుర్రాలదండిలో ఉండాలని వారు ఒక పెద్ద సంకల్పంతో ముందుకొచ్చారు మన ఎంపీపీ గారు. దీన్ని నెరవేర్చే దిశగా మనందరం రాజకీయాలకు అతీతంగా మనస్పర్ధలు లేకుండా గుడి నిర్మించుకునేటువంటి క్రమంలో అందరం దీన్ని గుడి నిర్మాణానికి మరి బంజారా జాతి అభివృద్ధికి అందరం భేదాభిప్రాయాలు పక్కన పెట్టి కృషి చేద్దామని తెలియజేస్తూ మరి ఈ గొప్ప అవకాశాన్ని మా అందరికి కలిగించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ముగిస్తున్నాను.